సీనన్న ఒకటే చెప్తా ఉన్నాం, చాలా సార్లు పోటీ చేసిన తర్వాత అయ్యో పాపం సీనన్న అని అంటే గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నిధులే నువ్వు ఇంకా రోజు కొబ్బరికాయలు కొడుతున్నావు, పూజలు చేస్తా ఉన్నావు, రిబ్బన్లు కత్తిరిస్తున్నావు, రిబ్బన్లు తెంపుతున్నావు, రాజన్న సాక్షిగా పనిచేస్తున్నావు, నిబద్ధతతో పనిచేయి. కాబట్టి ప్రజల ఆలోచన మేరకు ప్రజల అభిష్టాన్ని ఇలా నెరవేర్చు. ఆది శ్రీనివాస్ గారు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు అని అనిపించుకో. రేవంత్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడితే ఆయనతో మునిగిపోతుంది. నువ్వు మొదలు వేములవాడకు నువ్వు నియోజకవర్గంలో ఊరూరు తిరిగి పల్లె పల్లె తిరిగి ఏదైతే చెప్పినావో ఆ కార్యక్రమాలు అయితే చెయ్యి. ఆ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తీసుకురా. ఇలా 15,000 పంటకు రైతు భరోసా అయ్యి, ఇలా 500 ప్రతి పంట, సన్నాలు కాదు దొడ్లు కాదు అన్ని వాట్లకు 500 బోనస్ ఇయ్యి. ఇలా కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇయ్యి. నువ్వు గెలిచినప్పటి నుంచి ఎంతమంది ఆడబిడ్డల పెళ్లిలైనాయో అంతమంది ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇయ్యి. ఇలా అట్లాగే కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు. ఇలా నువ్వు ఏమేమైతే దొంగ హామీలు ఇచ్చినావో అవన్నీ కూడా చెయ్యి. 4-5 ఎలక్షన్లల్లా ఇజ్జేత అజ్జేత అజ్జేత ఇజ్జేత అజ్జేత ఇజ్జేత చెప్పి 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 ఇల్లు నువ్వు పాతబడిపోయింది రికార్డు. కాబట్టి నువ్వు మొదల ఇరిగిపోయిన రికార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసి ఆది శ్రీనివాస్ గారు ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు పోయేటప్పుడు ఇగో నేను ఇవి చేస్తాను అన్నీ చేసిండు అని అనిపించుకున్న తర్వాత నువ్వు అప్పటికి సిరిసిల్లకి వచ్చి ఎస్ కేటీ రామారావు గారు ఇది చెప్పింది చేయలేదని అప్పుడు చెప్పు. మీ వాళ్ళు మీ ఎంబడ ఈ చిట్టర పట్టరగాలు పెట్టి ఆది శ్రీనివాసును విమర్శించే స్థాయి నీది కాదు తోటాగే అంటారు. నాది కాదు కావచ్చు, కానీ నువ్వు ప్రజల అభిష్టాన్ని నెరవేర్చు.